భయపడి వాళ్ళు పల్లకి మోస్తా ఉన్నారు. నిజంగా నేను ఇంకోటి కూడా చెప్తా, రేపు పొరపాటున లేదంటే వాస్తవం మనం కోరుకుంటున్నట్లుగా 200 సీట్లకు తక్కువ బీజేపీకి వస్తే ఏ పార్టీ కూడా బీజేపీ దగ్గరకు పోదు. ఎన్డీఏ కూటమిలో ఉండే పార్టీలే ముందు తిరుగుబాటు చేస్తాయి. కారణం ఏమంటే అందరినీ బెదిరించి తనతో పెట్టుకున్నాడు. పక్కాగా బెదిరింపు రాజకీయం. సిబిఐ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మనం రోజు విమర్శిస్తున్నాం, ఇతను ఓన్లీ సిఐడి పెట్టుకున్నాడు. వాళ్ళు సిబిఐ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, అదేవిధంగా IT raids, even judiciary కూడా వాళ్ళ కంట్రోల్లో పెట్టుకున్నారు. భయపడి ఒంటికి పోసుకుంటారు. కాబట్టి ఏమంటే ఆయా రాష్ట్రాల్లో ఆ పార్టీలకు బలం ఉన్నా సరే బెదిరిపోయి ఇవాళ జీహుజూర్ అంటూ పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి ఏమంటే ప్రత్యేకించి మన రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు కూడా జరుగుతూ ఉన్నాయి కాబట్టి మనం అవునన్నా కాదన్నా పార్లమెంట్ ఎన్నికల కంటే ఎక్కువ అసెంబ్లీ ఎన్నికల పైన చర్చ జరుగుతుంది. ఇక్కడ ఢిల్లీలో ఎవరు అధికారంలోకి వస్తున్నారు అనే అంశాన్ని మనం ఎక్కువ మాట్లాడుతున్నాం. కానీ ఇవాళ మన రాష్ట్రంలో ఉన్న తెలుగు మీడియా కానీ, తెలుగు పత్రికలు కానీ, లేదా ఈ ప్రాంతీయ పార్టీలు కానీ ఆ ఢిల్లీ ఏమో సంబంధం లేదన్నట్లు అంతా కూడా ఇది ఆంధ్ర చుట్టే చెప్తా ఉన్నారు. అందుకోసమే నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా. మన చిలకలూరుపేటలో ప్రైమ్ మినిస్టర్ మీటింగ్ జరిగితే ఆ ప్రైమ్ మినిస్టరు మనం చెప్తాను, ఆయన ప్రత్యేక హోదా గురించి మాట్లాడలే, విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడలే, అదేవిధంగా అమరావతి రాజధాని గురించి కూడా మాట్లాడలేదు అని మనం చెప్తా ఉంటే వాళ్ళ ఏడుపు వేరే ఉంది. ఇతను జగన్మోహన్ రెడ్డి బాగా తిట్టలేదు, లేదంటే చంద్రబాబు నాయుడు గద్దెనెక్కిస్తానని చెప్పలేదు. కాబట్టి వాళ్ళకి నేషనల్ ఇష్యూస్ ఇక్కడ ఇర్రెలవెంట్ అయిపోతాయి. ఓన్లీ వాళ్ళ ఆలోచన విధానం అంతా స్టేట్ ఇష్యూసే. ఈవెన్ మీడియాలో అయితే టీవీల్లో దానిపైన చర్చలే పెడుతున్నారు ఒకేసారి. నరేంద్ర మోడీ ఎందుకు తిడతాడండి? నరేంద్ర మోడీకి 10 ఏళ్ల కాలంలో చంద్రబాబు నాయుడు కంటే బాగా సపోర్ట్ చేశాడు. చంద్రబాబు నాయుడు అయినా అప్పుడప్పుడు ఎదురు తిరిగాడు, కొన్ని సందర్భాల్లో అతని పెళ్ళాన్ని కూడా తిట్టాడు, అసెంబ్లీలోనే తిట్టాడు. జగన్మోహన్ రెడ్డి పాపం బుద్ధిమంతుడు, 10 years పాపం పక్కాగా సపోర్ట్ చేశాడు, పక్కాగా ఎక్కడ కూడా ఇలాంటి. తర్వాత ఇప్పుడు కూడా చెప్తా నేను, జగన్మోహన్ రెడ్డి అన్న నరేంద్ర మోడీ నమ్ముతాడేమో కానీ చంద్రబాబు నాయుడు పొరపాటు కూడా నమ్మడు. రేపు కూడా ఇతను తోక ఆడిస్తాడు. కాబట్టి ఏమంటే ఇప్పుడు మీ పరిస్థితి ఏంటి? మొత్తం తెలుగు మీడియా, తెలుగు పత్రికలు, ఈ ప్రాంతీయ పార్టీలు, మీరు నేషనల్ ఇష్యూస్ చూపరు.
ఇవాళ మా మోడీకి వంత పడతా ఉంటే దాన్నే ప్రధానంగా చేస్తూ ఉన్నారు. కాబట్టి ఏమంటే ఈ రాష్ట్రంలో ఎవరు అధికారంలో, 25 సీట్లు ఆయన జోబులో ఉన్నాయి, ఆయన ఎందుకు మాట్లాడతాడు? మనము 29 రాష్ట్రాల్లో ఒకటి మనము ఆలోచించాల్సింది ఏమంటే, కేరళలో ఏం జరుగుతుందో దానికి క్వైట్ కాంట్రాస్ట్ ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. కేరళలో 20 పార్లమెంట్ సీట్లు ఉన్నాయి. అక్కడ యూడిఎఫ్ గెలిచినా ఎల్డిఎఫ్ గెలిచినా అందరూ కూడా అగెనెస్ట్ మోడీనే ఉంటున్నారు. ఇక్కడ 25 పార్లమెంట్ సీట్లు ఉన్నాయి. ఇక్కడ తెలుగుదేశం గెలిచినా వైఎస్ఆర్ గెలిచినా మొత్తం 25 మంది వారికే మద్దతు ఇస్తున్నారు, మోడీకే మద్దతు ఇస్తూ ఉన్నారు. కాబట్టి ఏమంటే దీన్ని మార్చాలి. మరి మనం అందరం కూడా ఎందుకంటే ఒక కృతనిశ్చయంతో ముందుకు సాగాలి. నేను అన్నిటికంటే ఇంకా గట్టిగా చెప్పాలనుకున్నది ఏమంటే, 6 పార్లమెంట్ సీట్లు పోటీ చేస్తున్నారట బీజేపీ వాళ్ళు, 6 పార్లమెంటు 10 అసెంబ్లీ అని. కానీ నేను కూడా జిల్లాలలో తెలుసుకుంటాను, అసలు వీళ్ళకి ఎక్కడ పార్లమెంట్ సీట్ ఇస్తామంటున్నారో ఆ సెగ్మెంట్లో ఉండే తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థులందరూ కూడా ఇవ్వద్దండి సార్ అంటున్నారు. హిందూపురం ఇస్తామంటే బాలకృష్ణ వద్దంటున్నారు, రాజంపేట ఇస్తామంటే ఇక్కడంతా ముస్లిమ్స్ ఎక్కువ ఉన్నారు వద్దని వాళ్ళు చెప్తున్నారు. ప్రతి దగ్గర కూడా వ్యతిరేకిస్తున్నారు, భయంతో పెట్టుకుంటున్నారు. భయంతో మనం ఇండియా కూటమి తరఫున, అదేవిధంగా మన ప్రజా సంఘాలు, మనం అందరం కూడా కనీసం ఈ 6 సీట్లు ఎక్కడైతే బీజేపీ పోటీ చేస్తుందో దానిపైన పూర్తి స్థాయిలో కాన్సన్ట్రేట్ చేయాలి. వాళ్ళు ఓడించడానికి సర్వశక్తులు ఒడ్డాలి. అందరి సహకారం కూడా మనం తీసుకోవాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాను. ఏదేమైనా సరే పెద్ద ఆయన ఈ వయసులో కూడా ఆయన పాపం ఒక ఏదేమైనా సరే ఒక కమిట్మెంట్తో అందరం కలవాలి.